స్టార్ట్ చేస్తున్నారు. రీజన్ ఏంటి, దేనికి మనం చేసేది? So in that we're going to dedicate some amount to the charity. Last year మనం ఆర్మీ వాళ్ళకు డొనేట్ చేసాము. ఈసారి మనము డిసబుల్డ్ వాళ్ళకి మనము చేయాలి అనుకుంటున్నాము. This is very important thing where మనం సంపాదించిన దాంట్లో ఒక some percent if you donate, it's good for, అంటే మనకు దేవుడు ఆశీర్వాదం ఇచ్చినట్టు మనకు సాయం చేస్తూ ఉంటే మనకు ఎంతో విజిబిలిటీ ఉంటుంది. Thank you so much.
Thank you.
ఉన్నాయి. మణికొండలో ఒక బ్రాంచ్ ఉంది, మిర్యాలగూడలో ఒక బ్రాంచ్ ఉంది. That's enough.
So we are very glad that Mula Silks is one of the associate sponsors, and he's right here. A little bit late, కానీ ఉండొచ్చు, ఉంటుంది డెఫినెట్గా. సో మేము వా అంబాసిడర్స్ అని ఎన్నుకున్నాము. వా ambassadors from all over the city, అంత nook corners city and India based different states నుంచి కూడా మేము ఎన్నుకుంటున్నాము వా అంబాసిడర్స్ని. సో that వాళ్ళు అక్కడ చిన్న గ్రామంలో ఉన్న ఒక చిన్న రికగ్నిషన్ కూడా మనం మిస్ కావద్దు అనే ఒకే థాట్తో వా అంబాసిడర్స్ వచ్చారండి. సో డెఫినెట్గా మీ ఇప్పుడు మీరందరూ కూడా దీన్ని ఎలా ప్రమోట్ చేస్తే అంత రికగ్నిషన్ మనం డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్, అది ఏం లేదు, రికగ్నిషన్ చేసినంత మాత్రం వాళ్ళకి ఏమవుతుందంటే రేపు it is motivation for them to achieve and others also, it will become a success story అండి. So definitely we will come up with big bang అండి, and please all of you help us. Thank you for coming.
Total ఎన్ని కేటగిరీస్, ఎంత?
వా డైరెక్టర్, వన్ ఆఫ్ the director. ఈ సీజన్ 2 బాగా వచ్చేసాం మనం. ఈరోజు చూసుంటారు, మంది డిగ్నిటరీస్ ఉన్నారు. మేమందరూ బాగా డైరెక్టర్స్ అందరూ చాలా కష్టపడ్డాము ఫస్ట్ సీజన్కి. సెకండ్ సీజన్కి కూడా అలాగే కష్టపడతాము. కానీ ఫస్ట్ సీజన్ వైశ్య కమ్యూనిటీ అంటే కమ్యూనిటీ బేస్ చేసాము. ఈసారి మాత్రం we're doing Visionary Achievers Alliance అని చెప్పి. సో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి, కానీ ఈ కేటగిరీస్ అందరూ అందరూ చేసేది, but we're coming with two new categories అండి, వెరీ బ్యూటిఫుల్ కేటగిరీస్. ఒకటి లిజెండ్స్ ఆఫ్ హైదరాబాద్ అని, అంటే మన హైదరాబాద్ని ప్రౌడ్ చేసిన క్రౌన్స్ ఆఫ్ హైదరాబాద్, వాళ్ళని మనం డెఫినెట్గా ఫెలిసిటేట్ చేయాలి, రికగ్నైజ్ కూడా చేయాలి. మనం అమెరికాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఈ లిజెండ్స్ గురించి అందరూ మాట్లాడతారు. సో మీకు అందరికి తెలిసి ఉంటుంది లిజెండ్స్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నీలోఫర్ కానీ, ప్యారడైజ్ కానీ, మెహఫిల్ కానీ, ఇలాంటివి చాలా ఉన్నాయి మనకి.
అలాంటి వాళ్ళని మనం ఎన్నుకొని ఫెలిసిటేట్ చేస్తున్నాము. అది కాకుండా వీళ్ళని చూసి నెక్స్ట్ జనరేషన్ ఇప్పుడు ఎలాగైతే న్యూ ఎమర్జింగ్ బ్రాండ్స్ ఉన్నాయో వాళ్ళని కూడా ఫెలిసిటేట్ చేస్తున్నాము. సో ఎమర్జింగ్ బ్రాండ్స్ అనేది వాళ్ళు వాళ్ళే నామినేట్ చేసుకోవాలి. వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ నామినేట్ చేయొచ్చు. డెఫినెట్గా వాళ్ళని మనం రికగ్నైజ్ చేస్తాము. అదే కాకుండా we have one more category అండి. అంటే ఏదైతే ఇన్నోవేషన్ ఐడియాస్, స్టార్ట్అప్ ఐడియాస్ ఏవైనా ఉన్నా కూడా అది మేము వాళ్ళని డెఫినెట్గా రికగ్నైజ్ చేసి వాళ్ళకి మనం చేయూతని కూడా ఇస్తాము. అంటే డబ్బు పరంగా కూడా మేము హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాము అనమాట. We are like బాగా షార్క్స్ ఉన్నాము. We will definitely look into that. దాన్ని ఒకసారి స్ట్రాటజైజ్ చేసి వాళ్ళని ఎలా ఎలివేట్ చేయాలి, ఎలా ప్రోత్సహించాలి, ఎలా మార్కెటింగ్ చేయాలి, వాళ్ళని ఒక స్టేజ్కి ఎలా తీసుకెళ్ళాలి అనేది కూడా మేము, అంటే ఇప్పుడు ఈ బార్ డైరెక్టర్స్ మేము అందరూ ఉన్నది కూడా ఒక స్టేజ్కి వచ్చిన వాళ్ళమే. సో డెఫినెట్గా మేము మా కావాల్సినంత హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాం. మీకు ఎవరైనా, మీలో కూడా ఎవరైనా ఉంటే మా దగ్గరికి రావచ్చు. డెఫినెట్గా మేము దాన్ని రికగ్నైజ్ చేస్తాము. సో దీనికి మార్కెటింగ్ కానీ స్ట్రాటజీ ప్లానింగ్ కానీ చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాము. బిగ్ బ్యాంగ్గా వస్తుందండి. Celebrate the united unity of all the VAA directors for the second season two. First season మనందరికీ తెలిసిందే, it was grand success. ఈ second season again a dream come true for all of us. But first season మనం వైశ్యాస్ కమ్యూనిటీ బేస్ చేసాము. ఈసారి మాత్రం విజనరీ అచీవర్స్ అలయన్స్ చేస్తున్నాము. So awards are given for all the people who are heroes, who are unsung heroes ఉండొచ్చు, హీరోస్ ఉండొచ్చు, who are now ruling the state wise only. We are now right now seeing both the states. So today
Equipped and prepared to elevate the standards of healthcare in India. That people from other countries want to come here to have their operations done because they know that the quality of care here is perhaps superior to their home countries. Our goal is to lead the way and to make sure that the global healthcare market
తర్వాత ఎంటర్ప్రైనర్స్ నుంచి ఆర్టిస్ట్ వరకు అందరికీ మనం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇది మళ్ళీ సెకండ్ సీజన్ స్టార్ట్ చేశాము. Thank you very much. Elgoyi Satish Kumar.
So ఇంతకుముందు చెప్పినట్టుగా నేను వా సీజన్ 2 వచ్చేసింది, కానీ దీనిలో ఏం కేటగిరీస్ ఉన్నాయి, ఏంటి అనేది మనకు తెలియదు. So we're introducing, other than what we done past, we're introducing two new categories, which is like commendable categories. One is the Legends of Hyderabad, and which Legends of Hyderabad అంటే మన ఫేస్, మన హైదరాబాద్కి ఫేస్గా నిల్చున్న బ్రాండ్స్ అండి. అలాంటి బ్రాండ్స్ని we want to definitely felicitate them and award them. అది కాకుండా దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని emerging brands, which are like new brands, new technology use చేసే వచ్చే బ్రాండ్స్ని కూడా మనం ఎలివేట్ చేస్తున్నాము. So
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. I'm Ramakrishna Bharadwaj, Chairman, Krishna Group of Companies. So మేము రీసెంట్గా ఒక లకఫేన్ అని చెప్పేసి ఒక స్పెషాలిటీ కాఫీ షాప్స్ చైన్ని మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. నరేష్ గారు నాకు ఈ కాన్సెప్ట్ గురించి చెప్పగానే నిజంగా నేను చాలా సంతోషం ఫీల్ అయ్యాను. We feel very, చాలా సంతోషంగా ఫీల్ అయ్యి దీన్ని మేము స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చామన్నమాట. మాదేంటంటే, యాక్చువల్గా ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా we should find the need first, find the need and fill it అనేది బిజినెస్ కాన్సెప్ట్. ఇండియాలో స్పెషాలిటీ కాఫీ షాప్స్కి హ్యూజ్ నీడ్ ఉందండి. ఏ బిగ్ గ్యాప్ ఉంది ఇండియాలో. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే పాన్ ఇండియా లెవెల్లో ఓన్లీ రెండు బ్రాండ్స్ మాత్రమే ఉన్నాయి, సిసిడి ఒకటి, స్టార్ బక్స్ ఒకటి. సో అంత బిగ్ గ్యాప్ని ఇంతవరకు ఎందుకు ఎవరు ఐడెంటిఫై చేయలేదు అనేది మాకు అర్థం కాలేదు. సో మేము దగ్గర దగ్గర 5 ఇయర్స్ నుంచి దీని మీద రీసెర్చ్ చేశాము. రీసెర్చ్ చేసి రీసెర్చ్ ఓరియంటెడ్ మా యొక్క ప్రోడక్ట్స్ని మేము రిలీజ్ చేస్తున్నాము. మాది ఎలా ఉంటుందంటే, ప్రతి ఒక్క టార్గెట్ ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకుంటాం, కామన్ మ్యాన్ దగ్గర నుంచి ప్రీమియం పర్సన్స్ వరకు కూడా. ఇక్కడ మా దాంట్లో ఉన్న ప్రధానమైన ఇదేంటంటే, ఇది పూర్తిగా రీసెర్చ్ ఓరియంటెడ్. సింగిల్ డ్రాప్తో మీకు టీ తయారవుతుంది. First time in the world single డ్రాప్తో tea తయారవుతుంది.
New categories we have introduced. So all the emerging categories which are there, and if you think or your friends think